11/10/2023 వరకు వాళ్ళు అప్లై, I mean ఏమి సబ్మిట్ చేయాలి. 11/10/2023న లిస్ట్ అయింది, అది రీలిస్ట్ అయింది మళ్ళీ కేసు. అప్పటిదాకా కూడా వాళ్ళు సబ్మిట్ చేయకపోవటం మూలంగా దాన్ని రీలిస్ట్ చేశారు. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎటువంటి సమాచారం రాలేదని చెప్పేసి వాళ్ళు రీలిస్ట్ చేశారు. ఎందుకు ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, రాయలసీమ గురించి మొసలి కన్నీరు కరుస్తున్న వైఎస్ఆర్ పార్టీ ఎందుకు ఈ ఎన్ని సంవత్సరాలండి, 21 నుంచి 23 దాకా అంటే 2 సంవత్సరాల 4 నెలలు, 2 సంవత్సరాల 4 నెలలు ఎందుకు కామ్గా ఉన్నారు? ఎందుకు దీనికి కావాల్సిన సమాచారం సబ్మిట్ చేసి వారు ఆ స్టేని ఎత్తేయించుకుంటానికి లేకపోతే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ సాధించడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఈరోజు సమాధానం చెప్పాలి వైఎస్ఆర్ కాంగ్రెస్. కరోనాలో ఉంటే ఏంటి గవర్నమెంట్లు అన్ని మూసేసుకునే 24 దాకా 23 దాకా కరోనా ఉందా మీ ఉద్దేశ ప్రకారం? మీ ఉద్దేశ ప్రకారం 23 దాకా కరోనా ఉందని అడుగుతున్నాను. మీరు అడిగారు కాబట్టి 23 దాకా కరోనా ఉందని అన్నారు కాబట్టి మీరు 23 దాకా కరోనా ఉందా?